హాయ్ వ్యూవర్స్, ఈరోజు రెగ్యులర్గా కందిపప్పుతో చేసే పప్పు కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేశాను. మరి మీరు కూడా ఇది చూసి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇందుకోసం ముందుగా ఒక గ్లాసు మసూరీ దాల్ అంటారు, అదే ఎర్రకందిపప్పు. ఈ ఎర్రకందిపప్పుని ఒక గ్లాసు, అలాగే పెసరపప్పు ఒక గ్లాసు, ఈ రెండు పప్పులు కలిపి ఇవాళ పప్పు చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఈ రెండు పప్పుల్ని ఇలాగా ఒక గిన్నెలో తీసుకుని శుభ్రంగా కడుక్కుని అందులో ఒకటికి రెండు కొలత చొప్పున నీళ్లు వేసుకుని, మరీ ఎక్కువైనా పేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇలా one is to two water వేసుకుని ఇందులో మనం ఒక ఉల్లిపాయ ముందుగానే కోసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు నుంచి నాలుగు వరకు వేసుకోవచ్చు. అలాగే మనకి టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి ఇలాగా మజ్జిగ ముక్కలు చేసుకుని అవి కూడా వేసి మనం కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఇందుకోసం ఒక కొబ్బరి చెక్కని ఒక అర చెక్క, అందులో సగం అంటే పావు చెక్క మనం ఇలా చిన్న ముక్కలు చేసుకుని కొబ్బరి పాలు తీసుకుని రెడీ చేసుకోవాలి. ఈ పాలు చిక్కగా ఉండక్కర్లేదు, పలచగా ఉంటే సరిపోతుంది. కాబట్టి మనకి ఎంత పాలు అవసరమో అంత నీళ్ళు వేసుకుని మనం మిక్సీలో తిప్పుకొని కొబ్బరి పాలని రెడీ చేసుకోవాలి. చూసారా, కొంచెం పలచగా ఉంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి కుక్కర్లో పెట్టుకునే పప్పు ఉడికిపోయింది. ఒక రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇలాగా కొంచెం బాగా వస్తుందన్నమాట. అది ఇంకా ఎక్కువైతే మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు ఒక స్పూను, పావు స్పూను పసుపు, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను కారం, ఇంకా ఒక స్పూను ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా కలుపుకుని ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇవంటే వీటి ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పుకు పట్టాలి కదా, శుభ్రంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారా, ఉడికిపోయింది. రంగు కూడా ఎలా వచ్చిందో చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు వేసుకోవాలి. ఈ కొబ్బరి పాలు వేయడం వలన పప్పుకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే కమ్మగా ఉంటుందన్నమాట. పప్పు చాలా బాగుంటుంది. ఇలా వేసి మళ్ళీ ఒక్క నిమిషం అలాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇందులో పోపు వేసుకుంటే సరిపోతుంది. ఈ పోపు కోసం ముందుగా ఎలాగా చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో నూనె వేసుకుని కాగిన తర్వాత ఆవాలు, ఆవాల్ని పేలిన తర్వాత జీలకర్ర, అలాగే వెల్లుల్లి మళ్ళీ ఒక మూడు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి ఎండుమిరప, అలాగే కొద్దిగా ఇంగువ వేసి ఫైనల్గా కరివేపాకు వేసుకుంటే పోపు రెడీ అయిపోతుంది. ఈ పోపుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పప్పులో వేసేసుకుంటే మరి ఈ పప్పు రెడీ అయిపోతుంది. మసూరి దాల్ అలాగే పెసరపప్పుతో కలిపి చేసిన పప్పు రెడీ అయిపోతుంది. ఇది అన్నంలో చాలా బాగుంటుంది. అలాగే రోటీల్లో కూడా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనం మామూలుగా కూడా పప్పు చేసుకుని రొటీల్లో తింటూ ఉంటాం కదా, అలాగా ఈ పప్పును చేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.